నమస్కారం, RTV RAYAAN news కి స్వాగతం.
హ్యూమన్ రైట్స్ కమిషన్లో మీరు సెటిల్ చేసుకున్నారు కాబట్టి దీన్ని ఆమోదిస్తున్నామని చెప్పి కోర్టు పరిధిలో కూడా మిమ్మల్ని గౌరవిస్తుంది. అంచేత దీనికి ప్రత్యేకమైన అధికారాలు ఉన్నాయి. కానీ దానికి ఎంత అధికారాలు ఉంటాయో అంత లిమిటేషన్స్ కూడా, అంత పరిధులు కూడా ఉంటాయి. అలాగే తర్వాత హక్కుల గురించి బహిరంగంగా తెలియపరచుకోవాలి. ఇప్పుడు మనకున్న రైట్స్, మనకున్న హక్కులు ఏదైనప్పటికీ కూడా మనం ఓపెన్గా భావ ప్రకటన స్వేచ్ఛ, వాక్ స్వాతంత్ర హక్కు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మనం స్వేచ్ఛగా మనం ప్రతి విషయాన్ని మనం తెలియపరచవచ్చు. అలాగే మనకున్న రైట్స్ని కూడా మనం హ్యాపీగా అనౌన్స్ చేసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి అవాంతరాలు ఉండవు. కానీ మనకున్న పరిధిలో ఎప్పుడూ కూడా బ్యాలెన్స్గా మాట్లాడడంలోనే ఉంటుంది. మనం బ్యాలెన్స్గా మాట్లాడకపోతే ఏదైనా తప్పుగా వస్తుంది. కానీ ప్రతిదీ కూడా మనం ఎక్స్ప్రెస్ చేసే ఒక రైట్ అయితే మనకు ఉంది. అది ప్రతి వ్యక్తి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. నెక్స్ట్, నిర్బంధ కార్మిక వ్యవస్థ నిర్మూలించడం. ఇప్పుడు చాలా ఇళ్లలో కానివ్వండి, హోటల్స్లో కానివ్వండి, లేకపోతే వేరే వేరే ఎక్కడైనా సరే పనిచేస్తుంటారు, కార్మికులు పనిచేస్తారు, టాపీ మేస్త్రులు ఉంటారు, ఇంకా వేరే వేరే ఎక్కడైనా సరే కార్మిక వ్యవస్థలో ఎక్కడైనా సరే నిర్బంధించడం కానీ, వాళ్ళకి తగిన డబ్బులు ఇవ్వలేకపోవడం కానీ, లేకపోతే చిన్నపిల్లల్ని కానీ ఎవరినైనా సరే వాళ్ళకి కలిగే ఇబ్బందులు మన నోటీస్కి వస్తే వాళ్ళు ఇమీడియట్గా మనం పిలిచి ఆ సమస్యను పరిష్కరించే అధికారం మీకు ఉంది. కానీ ఏ సమస్య దగ్గరికి వెళ్ళినా సరే మీకు ఒక ఆధారం ఉండాలి, అది లిఖిత పూర్వకంగా ఉండాలి. వారలుగా మీరు ఎప్పుడు కూడా ఎవరో ఏదో చెప్పారనో, లేకపోతే ఏ విషయం మీ నోటీసులోకి వచ్చిందనో మీరు